హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా వీడియో పెట్టి, చాలా ఫోర్ ఫైవ్ డేస్ అయిందండి. ఇంట్లో పిల్లలకి బాగాలేదు, నాకు హెల్త్ బాగాలేదు. ఇంకా ఈ రోజున పెడదామని వినాయక చవితి అండి ఇది. ఈ వినాయక చవితి ముందు రోజు విగ్రహం తెచ్చిపెట్టారు. ఈవినింగ్ ట్యూస్డే మార్నింగే తెచ్చేస్తారు, ఇంక ఈవినింగ్ చవితి పెట్టేస్తుందని ట్యూస్డే మార్నింగ్ తెచ్చారు విద్య అని. అప్పుడండి ఇంకా ఎవరు లేరని వీడియో తీసాను. ఇంకా అందరూ ఉంటే డిస్టర్బెన్స్, కొంతమంది వీడియోలో పడతారు, కొంతమంది పడరు, కాబట్టి ఎవరు లేనప్పుడు తీసాను. ఇది నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే వీడియో ఇది. పూజ అంటే వినాయకుడు మామూలుగా అంటే ఎన్ని హౌసెస్ ఉన్నాయి అంత అమౌంట్ వేసుకొని విగ్రహము అలా తెప్పిస్తారు కదా. మేము అసలు ఏం అనుకోలేదు. ఈసారి మా apartment లో పైన ఫోర్త్ ఫ్లోర్లో ఒక పెద్ద ఆయన ఉన్నారు, ఆయన స్పాన్సర్ చేశారు వినాయకుడిని. అంటే అంటే వినాయకుడిని ఆయన తెప్పించారు. మిగతా అంతా మేము కొంచెం మా అమౌంట్ వేసుకొని కలెక్ట్ చేసుకొని డెకరేషన్స్కి, స్టేజెస్కి వాటికి అంతా పెట్టుకున్నాము. అన్నీ సడన్గా కుదిరాయండి. ఇంకా ఫస్ట్ ఇక్కడ అయ్యోరు వస్తారంటే టెన్కి అంతా పూజ, అందువల్ల ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. ఇక్కడంతా అయిపోతే ఇంకా తర్వాత ఇంట్లో చేసుకుందాము అని నైవేద్యాలు అడిగారు స్వామికి. మేము గుగ్గుళ్ళు ఒక రెండు కేజీ గుగ్గుళ్ళు, వన్ కేజీ కేసరి చేసాను చేసాము మేము. చూ చూపిస్తారా అండి. మార్నింగ్ ఫోర్కి లేసానండి నేను. ఆ రోజు నుంచి స్టార్ట్ మా బాబు కూడా ఏడుపు. చెప్తానండి. ఇదిగోండి గుగ్గుళ్ళు, ఇవి టూ కేజీస్. ఫస్ట్ గుగ్గుళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు కేసరి చేస్తున్నాను, రవ కేసరి. అంటే నైవేద్యం ఫస్ట్ డే కదా, కొంచెం గ్రాండ్గా పెట్టాలని, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క హౌస్లో వాళ్ళు పెట్టాలి అన్నట్టు మాట్లాడుకున్నాము. కేసరి చేస్తున్నాను, కేసరి గుగ్గుళ్ళు చేసి ఇచ్చేసామండి మేము. ఇంకా తర్వాత ఇంట్లో కూడా చేసుకోవాలి కదా, ఇంట్లో మా అత్తమ్మ చేస్తూ ఉంది వంటలంతా. బాబుకి హెల్త్ బాగా, జ్వరము, ఒకటే ఏడుస్తున్నాడు. నా నా దగ్గర వాళ్ళ నాన్న దగ్గర అంతే, ఇంకెవ్వరి కాడికి పోలేదండి. అసలు ఆ రోజు ఫెస్టివల్ చేసుకున్నట్టే లేదు, ఫుల్ టైర్డ్ అయిపోయి ఏడుస్తూనే ఉన్నాడు బాబు. అసలు ఏమైందో కూడా అర్థం కాలేదు. సరే ఇంకా బాబుని అట్లా పట్టుకొని ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది టైం ఇప్పుడు. చూడండి ఇలా అలంకరించానండి వినాయకుడిని నేనే. ఫ్రూట్స్ అన్నీ పెట్టి పక్క చిన్న పీఠం లాగా పెట్టేసి వినాయకుడిని పెట్టి ఏమేం ఫ్రూట్స్ మొత్తం ఏమేం పండిస్తారో అవన్నీ తెచ్చాడు మా ఆయన, పెట్టేశాను. ఇంకా అన్నము అవి పెట్టాలి. అది వీడియో తీయలేదండి, చెప్పాను కదా బాబుకు బాగాలేదని, అదే సరిపోయింది. ఇంకా కింద హారతి ఇస్తున్నారు, అక్కడికి వచ్చాము హారతి తీసుకోవడానికి. పూజ అయిపోయింది. పూజ అంటే ఆయన కథ అవి ఏం చదవలేదు అయ్యోరు, జస్ట్ సంకల్పం చేసి పూజ చేసేసి వెళ్ళిపోయినారు. అంటే ఆ రోజు వాళ్ళు కొంచెం చాలా బిజీగా ఉంటారు కదా, అందుకోసమేమో ఎందుకు లేని ఆ రోజు భలే పిచ్చేసాడండి మా బాబు. అందువల్ల నేను కూడా సింపుల్గా ఇలా మామూలుగా శారీ కట్టుకుని, ఇది కూడా మీషోలో తీసుకున్నాను ఈ శారీ త్రీ హండ్రెడే. ఇది ఖాదీ కాటన్ అంటారు కదా అది.
ఇలా ఉన్న అవతారం చూడండి. ఈ అమ్మాయికి మాత్రం హాలిడేస్ ఇవ్వకూడదండి. Torture torture, mental torture. అవును.
కరెక్టే, మీరు వినింది కరెక్టే.
ఆ ఫ్రెండ్స్, నా మమ్మీ నా మమ్మీ చెప్పండి,
ఇట్లాంటి ఇలాంటి వాళ్ళు ఉంటే ఇది పనిచేయదు, అస్సలు పనిచేయదు.
నా మమ్మీకి ఉండే తిక్క అంతా నాకు బుర్ర కట్టాలి ఫ్రెండ్స్.
తలనొప్పిగా ఉంది, పిల్లలతో ఏగలేకపోతున్నాం అండి స్వామి. చూడండి ఎలా ఉన్నానో. బాబుకి హెల్త్ వల్ల ఫీవర్ అండి, ఫుల్ ఏడ్చి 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 ఫోర్ అవుతుంది టైం ఆఫ్టర్నూన్. ఇప్పుడు పడుకున్నాడు. ఎట్లా ఉన్నాను చూడండి అవతారంగా. మా ఇంట్లో వినాయకుడిని మేము చేసుకున్నాం, బాగా చూపిస్తాను.
ఇది మధ్యాహ్నం అండి, ఫోర్ ఫోర్ అయిన టైము. దీపాలు వెలుగుతున్నాయి. దీ సాయంత్రం దాకా వెలగాలి కదా దీపాలు. ఇంకా కూర్చోన్నాం, బాబు అప్పుడే పడుకున్నాడండి. సరే ఇంకా కూర్చోన్నాం.
హాయ్ అండి, ఇది ఫోర్త్ సారీ నిన్న సెకండ్ ఇదో థర్డ్ డే అండి. మేము ఫైవ్ డేస్ పెట్టుకుంటున్నాం అపార్ట్మెంట్లో వినాయకుడిని. ఈరోజు థర్డ్ డే. నేను నేను కర్డ్ రైస్ చేసి ఇచ్చాను స్వామికి. ఈరోజు కూడా చాలా మంది ముగ్గురు నలుగురు అంటే పొద్దున సాయంత్రం అట్లా నైవేద్యాలు పెట్టాలి. ఫైవ్ డేస్ ఇంట్లో ఎదురుగా పక్కన ఒక షాప్ ఉంది, వాళ్ళు ఇక్కడే ముగ్గురు అంటే మూడు వినాయకులు ఉన్నారు. ఈసారి చాలా బాగా జరిగిందండి. కాకపోతే మా బాబుకి హెల్త్ బాగాలేదు, అదొక్కటే. అయినా చిడి పెడుతున్నాడు నస. అప్పటికి నేను వెళ్ళి మంత్రము హాస్పిటల్ అని చూపించుకోవచ్చు, అయినా ఏడుస్తున్నాడు, చిడి పెడుతున్నాడు. చాలా అలసిపోయినామండి పిల్లలతో ఏగి ఏం ఫెస్టివల్ చేసుకునేటట్టే లేదు. కిందకి వెళ్తున్నా, వినాయకుడి చూద్దాం.
ఇది థర్డ్ డే అండి, అంటే వినాయకుడిని పెట్టిన థర్డ్ డే. ఇంకా ఆ రోజు తీయలేదండి. ఆ రోజు బాబుని సాయంత్రం మంత్రించుకొని ఇంకా అలాగే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. చెప్పాం కదా జ్వరం అని బాబుకి, గొంతంతా బాబుకి పుండు అయిపోయిందని చెప్పాడు డాక్టరు. అంటే సిరప్ వల్ల వేడైపోయి అందువల్ల ఆ రోజు ఏడుస్తూనే ఉన్నాడు బాబు, అందుకే ఏమో. కానీ దాని గురించి కాదండి, చీడండి. మంత్రం పడినాక అదే పిల్లలకి ఆంజనేయ స్వామి మంత్రం వేస్తారు కదా, అది వేసినాక ఇంటికి వచ్చినాక బాబు చీడి తగ్గింది, కొంచెం పర్వాలేదు. అసలు ఆ రోజు నిలవలేదండి అసలు బాబు. ఎప్పుడైనా పిల్లలు ఫెస్టివల్స్కి బర్త్డేస్కి ఇట్లే చేస్తారండి. ఇది థర్డ్ డే ఇది. ఇదిగోండి అక్కడ కూడా వినాయకుడిని పెట్టారు. ఆ అపార్ట్మెంట్లో మూడు వినాయకుళ్ళు అండి ఇక్కడే చుట్టుపక్కల. చాలా బాగా చేశారు అందరూ. మేము ఫస్ట్ టైం కదా, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కాబట్టి వాళ్ళు చాలా బాగా చేశారు. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు ఆ పక్కన పెట్టారు కదా, వాళ్ళు చాలా బాగా చేశారండి. ఇంకా మేమంతా వినాయకుడిని సాయంత్రం నిమజ్జనం చేయకుండా ఇక్కడ మా వినాయకుడి కాడ తెచ్చి అందరూ ఇక్కడ పెట్టేశారండి. చూడండి వినాయకుడినంతా ఇక్కడే ఉన్నారు. అంటే ఈ వినాయకుడితో పాటు అవి కూడా కలిపేస్తారని అలానే అందరూ ఇక్కడ తెచ్చి పెట్టేసి ఇక్కడ ఉండి తయారు చేశారు మా వాచ్మెన్ వాళ్ళు. ఎవరెవరు పెడతారో దాంట్లో ఒక హండ్రెడ్ రూపీస్ వేయాలి అన్నట్టుగా.
అంతే, అందరూ తెచ్చి అక్కడే పెట్టేశారు వినాయకుడిని. అంటే లాస్ట్ రోజు నిమజ్జనం చేసేటట్లు. ఇంకా అందరూ చూడండి ప్రసాదాలు తెచ్చిపెట్టారు. డైలీ అందరు చేసుకొచ్చారు. మార్నింగు ఈవినింగు వాళ్ళకి నచ్చిన ప్రసాదం అంటే ఏదో ఒకటి, ఈరోజు ఒకటి పెడితే రేపు ఒకటి, అలాగా అందరు కలిసి బాగా చేసుకున్నామండి ఈసారి. ఇంకా ఈసారి ఇంకా బాగా చేసుకోవాలి అని అనుకుంటున్నాము. అట్లా అయిపోయింది వినాయక చవితి. మీరంతా ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? వినాయక చవితి రోజే అండి కొంచెం ఇబ్బందిగా ఉన్నింది, బాబు హెల్త్ బాగాలేదు. మిగతా రోజంతా ఓకే. చూడండి ఫ్రూట్స్ అన్నీ ఇంకా పండిపోతున్నాయి, అంటే మాగిపోతున్నాయి ఎక్కువ. ఇది అఖండ జ్యోతి ఎప్పుడు వెలుగుతూనే ఉండాలి. ఇంకా అంతే అండి. ఇది లాస్ట్ రోజు, అంటే సాటర్డే నైట్ ఇది కోలాటాలు వేసాము అందరూ కలిసి. మాకు రావు కోలాటాలు. పక్కన చెప్పాను కదా ముగ్గురు పెట్టినారని, అక్కడ పక్కన అపార్ట్మెంట్లో వాచ్మెన్ వాళ్ళంతా పిలిపించి మధ్యలో ఫ్రూట్స్ అలా పెట్టేసి వాళ్ళకి దక్షిణం ఇచ్చేస్తే వాళ్ళు వేసినారు పాపము. తర్వాత వాళ్ళు కొంతసేపు వేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇంకా వాళ్ళు వేసుకోవాలి కదా, వాళ్ళు నైట్ అంతా మేలుకున్నారంట. మేము ట్వెల్వ్ దాకా అట్లా బాబుని పడుకోబెట్టేసాను గబానే. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని కిందకు వచ్చి ఇలా కూర్చున్నాము. ఇలా కూర్చొని అన్నీ బాగా వేశారండి. మమ్మల్ని ఏమన్నారు, నాకు మాకు రాదు కదా, అయినా ట్రై చేయమని ఇద్దరు ప్రాక్టీస్ చేయించారు. ఒక అక్క అక్క వాళ్ళ కాడ చూపిస్తాను ఉండండి. ఒక టూ డేస్ బ్యాక్ అట్లా ప్రిపేర్గా ఉంటే వేసి ఉండొచ్చు, కానీ అంత బాగా జరిగిందండి ఈసారి వినాయక చవితి చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. చూడండి టైం ఇప్పుడు లెవెన్ టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఆంటీ మా పక్కనే ఉంటారు, మా ఫ్లా మా లైన్లోనే ఆంటీ, భారతి ఆంటీ ఆంటీ పేరు. ఇంకా అందరూ వచ్చి కూర్చున్నారు. ఫిఫ్త్ ఫ్లోర్ అంటే అన్నీ ఫుల్ లేవు, ఒక టెన్ హౌసెస్ ఖాళీగానే ఉన్నాయి అపార్ట్మెంట్లో. మిగతా అన్నీ ఫుల్ అయ్యాయి. అందరం కలెక్ట్ చేసుకొని దాంట్లో కూడా చాలామంది రాలేదు, కొంతమంది వచ్చారు. గర్ల్స్ అంటే జెంట్స్ రాలేదు, గర్ల్స్ వరకే వచ్చారు. అంటే ఇది గర్ల్స్కే కదా డ్యాన్సులు ఇవి కోలాటాలు. చాలామంది అలసిపోయి పడుకునేశారు. ఇంకా మేమంతా ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇక్కడ కొంతమంది చూడండి, ఆ పాప బీటెక్ కంప్లీట్ అయింది, ఆ పాప కూడా వచ్చారు. అందరు కలిసి ప్రాక్టీస్ చేస్తున్నారు. తర్వాత మళ్ళీ మేము లాస్ట్లో అందరూ వెళ్ళిపోయినాక డీజే సాంగ్స్ ఉంటాయి కదా, అవి కొంచెంసేపు పెట్టుకొని ఆ డీజే సాంగ్స్ అంటే ఊరికే అట్లా లైట్గా మనం కూడా వేయాలి కదా అన్నట్టు. ఇంకా అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ వీడియో ఇది. ఇది మార్నింగ్ అంటే ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. నిమజ్జనం టైం ఇది. అందరం రంగులు పూసేసుకున్నాము. అంటే మేము పూసుకోలేదు రంగులు, ఆ ఆపోజిట్లో కనిపిస్తుంది కదా అక్కడికి పసుపు కుంకుమ ఇస్తున్నారు రమ్మన్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళు రంగులు పూసేశారు అందరికీ. మళ్ళీ వచ్చి ఇక్కడ కూడా రంగులు పైన పోసేశారు. వీళ్ళు పసుపు కుంకుమ ఉంటుంది కదా, అది కవిత అక్క అని మాకు వాచ్మెన్ అక్క ఉంది, ఆమె పోసేసింది. మా పాప కంట్లో వెళ్ళి ఓని ఏడుపు. పిల్లలు అందరం బాగా ఎంజాయ్ చేసామండి లాస్ట్ రోజు కూడా. ఇంకా మా వినాయకుడు వాళ్ళు నిమజ్జనం ఈరోజే. ఆ ఆపోజిట్లో కూడా అపార్ట్మెంట్ ఉంది కదా, వాళ్ళు కూడా ఈరోజే. అందరూ వీళ్ళంతా గ్యాంగ్ గ్యాంగ్ వెళ్ళిపోయినారండి నిమజ్జనం చేసేదానికి.
మా పాప, మా ఆయన, అక్క వాళ్ళు, కవితక్క అందరూ అందరూ దాంట్లో ఎక్కి దూరుకొని అందరూ కలిసి వెళ్ళారు. ఇంకా రంగులన్నీ పూసుకొని నా మొహం చూడండి ఎట్టుందో, అది నేనే కట్టుకున్నాను. ఇది ఫస్ట్ టైం అండి నేను రంగులు పూసుకోవడం. చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా నేను వినాయక చవితికి ఇంతవరకు నేను రంగులే పూసుకోలేదు. మా నాన్న స్ట్రిక్ట్ కొంచెము, ఎక్కడికి పంపించడు. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్లోనే కాబట్టి అట్లా అయిపోయింది. చూడండి అందరు కలిసి వెళ్తున్నారు. నేను వెళ్ళలేదండి, బాబు ఉన్నాడు కదా అందుకోసం అని వెళ్ళలేదు. చాలామంది లేడీస్ అయితే వెళ్ళారు. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Okay, bye. Next video.